హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. Anganwadi ఉద్యోగాలు భర్తీ అనేది తెలంగాణ ప్రభుత్వం చేయబోతుంది. ఆగస్టు మొదటి వారంలో పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులకు సంబంధించి అఫీషియల్ గా నోటిఫికేషన్ అనేది విడుదల చేయబోతుంది. సో ముప్పై మూడు జిల్లాల వారీగా ఖాళీలు ఏమున్నాయి అనేది ఈ వీడియోలో చూద్దాం. అదే విధంగా ఈ పోస్టులకి మనం అప్లై చేసుకోవడానికి అర్హత ఏముండాలి, వయస్సు ఏమిటి, జీతం ఎంత లభిస్తుంది, అదే విధంగా ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అనే దానిపైన పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి జాబ్ అప్డేట్స్ పొందాలనుకుంటే గనక మన యొక్క యూట్యూబ్ ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని తప్పకుండా లైక్ చేయండి మిత్రమా. ఇక అంశంలోకి వెళ్ళినట్లయితే అంగన్వాడీలో కొలువుల జాతర పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టుల భర్తీకి కసరత్తు చేయబోతున్నారు. ఇక్కడ చూడండి, మనకు ఆగస్టు మొదటి వారంలో నోటిఫికేషన్ విడుదలకు అవకాశం అయితే ఉన్నది. ఆ దిశగా వేగంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మంత్రి సీతక్క ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఇందులో మనకు దాదాపుగా పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులు అంటే మళ్ళీ ఇందులో మనకు టీచర్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, హెల్పర్ పోస్టులు ఎన్ని ఉన్నాయి ఒకసారి చూద్దాం. మొత్తం ఖాళీల్లో దాదాపుగా మనకు టీచర్ పోస్టులు ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది టీచర్ పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు హెల్పర్ పోస్టులు ఉండడం జరిగింది. మరి టీచర్ పోస్ట్ కి మరి విద్యా అర్హత ఏమిటి, అదేవిధంగా హెల్పర్ పోస్ట్ కి విద్యా అర్హత ఏమిటి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇక హెల్పర్ పోస్ట్ కి సంబంధించి చూసినట్లయితే హెల్పర్ పోస్ట్ కి మనకు టెన్త్ పాస్ అయ్యి ఉంటే సరిపోతుందండి. టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఉండాలి. అదే విధంగా చూసినట్లయితే మనకు మరి అంగన్వాడీ టీచర్ కి సంబంధించి చూద్దాం. అంగన్వాడీ టీచర్ కి సంబంధించి అంగన్వాడీ టీచర్ కి సంబంధించి విద్యా అర్హత మరి ఇక్కడ ఇంటర్ పాస్ అయ్యి ఉండాలి. ఇంటర్ పాస్ అయ్యి ఉండాలి. ఇది విద్యా అర్హతకి సంబంధించినటువంటి అంశం. ఇక శాలరీస్ విషయానికి వస్తే గనక హెల్పర్ కి వచ్చేసి పర్ మంత్ శాలరీ అనేది మనకు ఎయిట్ థౌసండ్ అనేది ఉంటుందండి. ఎయిట్ థౌసండ్ అనేది ఉంటుంది. సో టీచర్ కి సంబంధించి అంగన్వాడీ టీచర్ కి సంబంధించి నెలకు గౌరవ వేతనం పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మీరు ఇక్కడ గమనించేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. రైట్, ఇక ముప్పై మూడు జిల్లాల వారీగా మరి ఖాళీల వివరాలు తెలుసుకున్న తర్వాత మరి ఈ పోస్టులకి అప్లై చేసుకోవడానికి ఎవరు అర్హులు అనేది చూసిన తర్వాత కావలసినటువంటి సర్టిఫికెట్స్ ఏమిటో కూడా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ జిల్లాల వారీగా అంగన్వాడీ టీచర్లు అదేవిధంగా హెల్పర్ కి సంబంధించినటువంటి ఖాళీల వివరాలు ఇవ్వడం జరిగింది. ఈ ఖాళీల సంఖ్య కూడా పెరిగేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ప్రమోషన్స్ అదేవిధంగా చాలా మంది మరి పదవీ విరమణ చెందడం కూడా జరిగింది కాబట్టి సో చాలా అంటే చాలా ఖాళీలు పెరిగేటటువంటి అవకాశం కూడా ఉన్నది ప్రతి జిల్లాలో. ఇక ఆదిలాబాద్ జిల్లాలో చూడండి, ఇక్కడ తొంభై ఆరు టీచర్లు, అదేవిధంగా నాలుగు వందల ఆరు హెల్పర్లు కావాల్సి ఉన్నది. ఇక్కడ ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కొత్తగూడెంలో నూట యాభై ఎనిమిది, అదేవిధంగా హెల్పర్ కి సంబంధించి ఎనిమిది వందల ఇరవై ఆరు. హన్మకొండ జిల్లా చూడండి ముప్పై ఏడు అంగన్వాడీ టీచర్లు, అదేవిధంగా నూట నలభై హెల్పర్లు కావాలి. ఇక్కడ హైదరాబాద్ లో చూడండి మనకు నూట ముప్పై టీచర్లు, అదేవిధంగా రెండు వందల డెబ్బై మూడు హెల్పర్లు. అదేవిధంగా జగిత్యాల జిల్లా చూసినట్లయితే నలభై ఆరు టీచర్లు, అదేవిధంగా నూట డెబ్బై రెండు హెల్పర్లు. సో జనగామ పదహారు డెబ్బై ఐదు, భూపాలపల్లి ముప్పై ఒకటి డెబ్బై ఏడు, గద్వాల యాభై మూడు నూట డెబ్బై ఏడు, అదేవిధంగా కామారెడ్డి నలభై ఏడు రెండు వందల అరవై తొమ్మిది. అదేవిధంగా కరీంనగర్ లో చూడండి యాభై టీచర్లు, అదేవిధంగా నూట పంతొమ్మిది హెల్పర్లు. అదేవిధంగా ఖమ్మంలో చూడండి తొంభై మూడు టీచర్ల ఖాళీలు, అదేవిధంగా మూడు వందల తొంభై నాలుగు హెల్పర్లు ఇక్కడ ఎక్కువ సంఖ్యలో ఉన్నాయి, గమనించండి. ఆసిఫాబాద్ లో తొంభై ఒకటి, అదేవిధంగా హెల్పర్లు రెండు వందల అరవై ఒకటి. మహబూబాబాద్ లో ఎనభై నాలుగు, ఇక్కడ మూడు వందల పద్దెనిమిది. మహబూబ్ నగర్ లో నలభై టీచర్లు, అదేవిధంగా నూట తొంభై తొమ్మిది హెల్పర్లు. మంచిర్యాలలో యాభై ఏడు, ఇక్కడ రెండు వందల యాభై ఏడు. అదేవిధంగా మెదక్ జిల్లా చూసినట్లయితే ఇరవై ఐదు టీచర్ల ఖాళీలు ఉన్నాయి, అదేవిధంగా రెండు వందల అరవై ఆరు హెల్పర్స్. అదేవిధంగా మేడ్చల్ చూసినట్లయితే యాభై ఒకటి, ఇక్కడ నూట యాభై ఏడు. ములుగు జిల్లా డెబ్బై మూడు, రెండు వందల ముప్పై మూడు. నాగర్ కర్నూలు వచ్చేసి నూట మూడు, ఇక్కడ మూడు వందల ఎనభై ఏడు. నల్గొండ వచ్చేసి మనకు ఎనభై ఎనిమిది టీచర్ ఖాళీలు, అదేవిధంగా మూడు వందల డెబ్బై నాలుగు హెల్పర్. నారాయణపేట ఇరవై తొమ్మిది, ఇక్కడ నూట ఆరు ఖాళీలు. నిర్మల్ జిల్లా యాభై ఐదు, అదేవిధంగా రెండు వందల డెబ్బై ఆరు ఖాళీలు. మరి నిజామాబాద్ జిల్లాలో యాభై ఖాళీలు ఉన్నాయి, హెల్పర్ కి సంబంధించి రెండు వందల తొంభై. అదేవిధంగా పెద్దపల్లి జిల్లా చూడండి ముప్పై ఏడు ఇక్కడ టీచర్లు, అదేవిధంగా హెల్పర్ కి సంబంధించి నూట పదిహేడు. అదేవిధంగా రాజన్న సిరిసిల్ల చూడండి ఇరవై ఒకటి, ఇక్కడ యాభై మూడు. రంగారెడ్డిలో చూడండి నలభై ఆరు, ఇక్కడ హెల్పర్ కి సంబంధించి మూడు వందల అరవై ఐదు. సంగారెడ్డి చూడండి ఇక్కడ ముప్పై ఐదు, రెండు వందల డెబ్బై నాలుగు ఇక్కడ ఉండడం జరిగింది. సిద్దిపేట చూడండి యాభై ఏడు ఖాళీలు, నూట నలభై ఐదు ఇక్కడ హెల్పర్ కి సంబంధించినటువంటి ఖాళీలు. సూర్యాపేటలో చూడండి అరవై ఒకటి, అదేవిధంగా ఇక్కడ నూట తొంభై ఒకటి ఖాళీలు అయితే హెల్పర్ కి సంబంధించి ఉన్నాయి. వికారాబాద్ లో నలభై తొమ్మిది టీచర్ ఖాళీలు, రెండు వందల ముప్పై ఎనిమిది హెల్పర్ ఖాళీలు. వనపర్తి చూడండి ఇక్కడ ముప్పై నాలుగు టీచర్ ఖాళీలు, అదేవిధంగా హెల్పర్ కి నూట పన్నెండు ఉండడం జరిగింది. వరంగల్ జిల్లా ముప్పై ఐదు, అదేవిధంగా నూట డెబ్బై రెండు. భువనగిరి చూడండి నలభై టీచర్ ఖాళీలు, అదేవిధంగా నూట పద్దెనిమిది హెల్పర్ ఖాళీలు అనమాట. సో ఈ యొక్క ఖాళీలు అనేవి ఇక్కడ మరి గమనించాలి. టీచర్ పోస్టులు అనేవి పదవి విరమణ గాని పదోన్నతుల ఖాళీలు మినహాయించి ఇవ్వడం జరిగింది. అవన్నీ కలుపుకుంటే గనక మిగతా అన్ని జిల్లాల్లో కూడా మళ్ళీ ఖాళీలు కూడా పెరిగేటటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి గమనించగలరు. అయితే మరి ఈ యొక్క పోస్టులకి అప్లై చేసుకోవడానికి అర్హులు ఎవరు అంటే గనక కేవలము మరి వివాహం చేసుకున్నటువంటి మహిళలు మాత్రమే అని చెప్పేసి గమనించాలి. ఆ ఊరి కోడలై ఉండాలి. జాగ్రత్తగా గమనించండి. ఏదైతే విలేజ్ లో మనకు ఇక్కడ అక్కడ పోస్టింగ్ అంటే ఖాళీలు ఉంటాయో ఆ యొక్క ఖాళీలకు సంబంధించి ఆ విలేజ్ కు సంబంధించినటువంటి కోడలు అయి ఉండాలి. అదే విధంగా మనకు కావలసినటువంటి సర్టిఫికెట్స్ ఏంటంటే ఈ యొక్క సర్టిఫికెట్స్ మీరు రెడీ చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఆగస్టు ఫస్ట్ వీక్ లో మనకు నోటిఫికేషన్ ఇస్తే జస్ట్ పది నుంచి పదిహేను రోజుల్లో ఈ యొక్క ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఆ నియామక ప్రక్రియ అంతా కంప్లీట్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీ దగ్గర రెసిడెన్సీ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. రెసిడెన్సీ సర్టిఫికేట్ ఒకటి, అదే విధంగా ఆధార్ కార్డు అనేది ఉండాలి. ఆధార్ కార్డులో ఖచ్చితంగా మీ యొక్క నివాస ప్రాంతం ఏదైతే ఉందో, ఇప్పుడు మీ యొక్క అత్తగారి ఇల్లు ఉంటుంది కదా, ఆ యొక్క అడ్రస్ ఉండేటట్టుగా చేంజ్ చేసుకోండి. అదే విధంగా క్యాస్ట్ సర్టిఫికేట్ మీ దగ్గర ఖచ్చితంగా ఉండాలి, క్యాస్ట్ ఉండాలి. అదే విధంగా టెన్త్ ఇంటర్ మీ యొక్క క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ కూడా ఒరిజినల్స్ అన్ని కూడా మీ దగ్గర ఉండాలి. సో ఖచ్చితంగా చెప్తున్నాను, రెసిడెన్సీ సర్టిఫికేట్ మాత్రం వెరీ వెరీ ఇంపార్టెంట్. దయచేసి గమనించేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. దీనికి సంబంధించి మనం ఆన్లైన్ లో అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క అప్లికేషన్ ప్రారంభం కాగానే ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనేది మీకు వీడియో చేసి తెలియజేస్తాను. ఎంతమంది ఇంట్రెస్టెడ్ ఉన్నారో I am interested అని చెప్పేసి కింద కామెంట్ చేయండి. సో దీనికి సంబంధించి ఎలాంటి ఎగ్జామ్ అనేది ఉండదండి, నో ఎగ్జామ్. ఇక్కడ గమనించే ప్రయత్నం చేయండి, ఓకేనా? సో మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది, దాని తర్వాత మిమ్మల్ని సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. సో ఇక్కడ మనకు వయోపరిమితి అనేది గమనించండి, పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉన్నటువంటి మహిళలు, మరి వివాహం చేసుకున్నటువంటి మహిళలు, ఆ ఊరి కోడలు ఎవరైతే మరి ఆ యొక్క గ్రామ నివాసి అయి ఉండాలి కదా, సో అలాంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ సర్టిఫికెట్స్ మాత్రం తొందరగా మీరు రెడీ చేసుకోండి, because ఎందుకంటే దాని తర్వాత మనకు దాని తర్వాత మనకైతే ఎక్కువ టైం అనేది ఇవ్వరు, గమనించండి. సో ఎందుకంటే ఈ యొక్క అంగన్వాడీ టీచర్స్ కి సంబంధించి, హెల్పర్స్ కి సంబంధించి అది అప్లికేషన్ ప్రాసెస్ అనేది కూడా చాలా తొందరగా కంప్లీట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎక్కువ సమయం దొరకదు. మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ అప్పుడు రెసిడెంట్ సర్టిఫికేట్ సో ఆ యొక్క అప్లికేషన్ పెడితే కనుక దాదాపు మీకు పది రోజులు పడుతుంది. కాబట్టి ఇప్పుడే మీరు తీసి పెట్టుకోండి. ఆగస్టు మొదటి వారంలో మరి దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రాబోతుంది. మరి ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. ప్రతి ఒక్క కామెంట్కి అయితే నేను రిప్లై ఇస్తాను. Thank you very much.